రంగారావు గారిని ఇందాక అడుగుతా ఉన్నా, ఈ కార్యక్రమం ఏంటి, దీన్ని చేయటానికి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అడుగుతూ ఉంటే ఆయన చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు అడిగారు చేయమని చెప్పి, ఇవ్వమని చెప్పి, ఇవన్నీ కూడా రైస్ కానీ దాల్ కానీ ఇవన్నీ కూడా కుటుంబాలు కొంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు మొన్న తుఫాను ద్వారా, తుఫాను వచ్చిన తర్వాత. కాబట్టి ఇది కొద్దిగా చేయండి అని చెప్పి కోరటం జరిగింది. అందుకని చేస్తున్నాము అని రంగారావు గారు చెప్పారు. దానికి అటు పుల్లారావు గారిని మీరు అభినందించాలి, అలాగే మిమ్మల్ని గుర్తుపెట్టుకొని చేయాలి అని చెప్పి ఆలోచనతో ముందుకు వెళ్ళిన ఆయన్ని, అలాగే రంగారావు గారిని కూడా మీరు అభినందించాలి. గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ఎక్కడ కొద్దిగా వెనుకబడిన ప్రాంతం ఉన్నా కానీ, కొద్దిగా ఇబ్బంది పడుతున్న ప్రజలు ఉన్నా కానీ, ముఖ్యంగా వారి టార్గెట్ కూడా కొద్దిగా సమాజంలో కూడా వెనకబడ్డవారు, ఎస్సీ ఎస్టీ కానీ మైనార్టీలు కానీ, వీళ్ళు ఎక్కడైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి హెల్త్ పరంగా, అలాగే చదువు పరంగా, అలాగే వాళ్ళ ఇళ్ళకి సంబంధించి కానీ ఇలాంటివి ఏమైనా ఇబ్బందులు ఉంటే వారు ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నారు. కొద్దిగా చిలకలూరిపేటలోనే తక్కువ చేస్తూ ఉన్నారు. మా పార్లమెంట్కి సంబంధించి కొద్దిగా మాచర్ల కానీ వినుకొండ కానీ ఆ ప్రాంతంలో అడిగిన ప్రతిసారి కూడా చాలా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఇక్కడే కొద్దిగా తక్కువ జరుగుతూ ఉంది. కా ఇక్కడ ఇక్కడ తక్కువ చేయడానికి కారణం ఏంటంటే మీకు మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఏది కావాలో ఆయన తీసుకొచ్చి ఇక్కడ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇక్కడ కొద్దిగా తక్కువ చేసినా పర్లేదు. ఎక్కడైతే మీ అందరికీ అంటే మీరు తిరుగుంటారు, ఇప్పుడు ఫ్రీ బస్ కూడా వచ్చింది కాబట్టి ఇక్కడ మహిళలు ఉన్నారు కాబట్టి మీరు ఈ మధ్య బాగానే తిరుగుంటారు. కొద్దిగా వెల్దుర్తి కానీ మీరు బొల్లాపల్లి కానీ ఆ ప్రాంతాలకు వెళ్తే అక్కడ పరిస్థితి ఏంటో మీకు తెలుసు, అక్కడ ఇబ్బంది ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో కూడా మీకు తెలుసు. కాబట్టి అక్కడ కొద్దిగా ఎక్కువగా టార్గెట్ చేయమని చెప్పి కూడా మేము కూడా కోరటం జరిగింది, అలాగే చేస్తూ ఉన్నారు కూడా. అయితే ఈరోజు ఇదే కార్యక్రమం చేస్త ఏదైతే చేస్తూ ఉన్నారో ఇది పది పది పదిహేను రోజులు పది రోజులు అవుతుంది తుఫాన్ కూడా వెళ్ళిపోయి, అయినా గుర్తుపెట్టుకొని ఇది చేయాలి, ఇది తీసు ఇది ఇవ్వాలి అనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నారు. దీన్ని సరిగ్గా ఉపయోగించాలి ఉపయోగించుకోవాలని కోరుకుంటా ఉన్నాను. వాళ్ళ డబ్బులు తీసుకొచ్చి ఇది ఖర్చు పెట్టడం అనేది కూడా ఈజీ పని కాదు. చాలా మందిని అడగాలి, వాళ్ళ వాళ్ళు సిఎస్ఆర్ అడగాలి, వాళ్ళు దానం చేస్తే ఆ డబ్బుతో ఇదంతా కూడా ట్రాన్స్పరెంట్గా కొని మీ అందరికి కూడా ఇవ్వాలి ఇవ్వాలి. ఇదంతా చాలా ప్రాసెస్, ఏదో ఉన్న అయిపోయిందని కాదు, ఇది చేయాలంటే కొద్దిగా కష్టపడాలి. అయినా మీ ఎమ్మెల్యే గారు అడిగారని రంగారావు గారు చేస్తూ ఉన్నారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అసిస్ట్ వారు మరింతగా మా పార్లమెంట్కి సంబంధించి నర్సాపేటకి సంబంధించి మరింతగా ఇంకా సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని రావాలి, ఇంకా ఎక్కువ వాటిలో ఇన్వాల్వ్ అయ్యి చేయాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.